నమస్తే అందరికీ. ఇవాల్టి ర్యామ్స్ స్టోరీస్లో చెప్పబోయే కథ గాడిద తెలివి. ఒక ఊరిలో సోమయ్య అని ఒకతను ఉండేవాడు. అతను వ్యవసాయం చేసేవాడు. అతని వ్యవసాయం కోసం రకరకాల జంతువుల్ని పెంచేవాడు. పొలం దున్నటానికి ఎద్దులు, పాడి కోసం బర్రెలు, ఆవులు, మేకలు, ఇంకా బరువులు మోయటానికి గాడిద, కాపలాకి కుక్క, ఇట్లా అన్ని జంతువుల్ని సాకేవాడు అనమాట ఆయన. అయితే కుక్క మనిషితో పాటే ఒక ఫ్రెండ్గా మెలుగుతుందిగా. ఇంట్లోకి వెళ్ళడము, వాళ్ళ మంచాల మీద కూర్చోవడము, సోఫాల మీద కూర్చోవడము, ఈయన కూడా దాన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకోవడము, దానికి తినిపించడము, దాన్ని ముద్దు చేయడము, అదొచ్చి వీళ్ళ మొహాలు నాకడము, ఇట్లా అంటే ఇంట్లో ఒక పసిపిల్లల ఒక పిల్లలాగా అది కలిసిపోయి ఉంటుందన్నమాట. అది చూసిన గాడిదకు, అరే మన మనతో పాటి ఉండే ఆ జంతువే కదా అది, దానికి పొగరు ఎక్కువ. ఎందుకని ఆయన అంత ముద్దు చేస్తున్నాడు కాబట్టి, మన యజమాని అంత ముద్దు చేస్తున్నాడు కాబట్టి దానికి పొగరు ఎక్కువ అని చెప్పని ఎద్దు దగ్గరికి వెళ్ళి, బావా బావా చూసావా కుక్కకు ఎంత పొగరో, ఆ యజమా మన యజమాని దాన్ని మరీ ముద్దు చేస్తున్నాడు కాబట్టి అది ఎంత పొగరబోతుంది, కాబట్టి మనం కూడా మన యజమాని దగ్గరికి వెళ్ళి ఆయన ఒళ్ళో పడుకొని ఆయన మొహం నాకి అట్లా చేద్దాము, ఆయనతో క్లోజ్గా ఉందాము, అప్పుడు యజమాని కూడా మనల్ని అంత బాగా కుక్కను చూసుకున్నంత బాగా చూసుకుంటాడు అని చెప్పేసి అనిందనమాట. అంటే ఆ ఎద్దు, ఒసే గాడిద మొహం దానా, నువ్వు నేను పోయి ఆయన మీద పడ్డామంటే వాయి కొడతాడు, అతి చేష్టలు చెయ్యకు, ఎవరెక్కడ ఉండాలో అక్కడ ఉండాలి, అది తెలుసుకో, మన పనేమో మనేమో అని ఉంటే బాగుంటుంది అని చెప్పి నీతి బోధ చేసింది. వినలేదు, చెవిన పెట్టుకోలేదు గాడిద ఆ ఎద్దు చెప్పిన మాటలు. నెక్స్ట్ ఏం చేసింది, సోమయ్య పని అంతా అయిపోయిన తర్వాత హాయిగా ఆ బయట కూర్చున్నాడు, మంచం వేసుకొని హాయిగా కూర్చున్నాడు. అప్పుడు ఈ గాడిద చూసి, ఆయన ఆరాంగా కూర్చున్నాడు, ఇప్పుడు నేను వెళ్ళి ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ను వాటేసుకుంటాను అని చెప్పి టకటక వెళ్ళి ఆయన అక్కడ కూర్చుంటే వెళ్ళి ఇట్లా మీద పడి మొహం నాకడం మొదలుపెట్టి ఆయన పిసికేస్తుంది పాపం. ఆయన భయపడిపోయి కేకలేస్తున్నాడు. ఈలోపు ఇంట్లోంచి ఆయన భార్య కొడుకు బయటకు వచ్చి చూసి, ఓరేని అమ్మ అని చెప్పి కర్ర తీసుకొని దెబ్బ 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 బాధే బాధేశారు దాన్ని. దెబ్బలకు ఎగిరి పక్కకు దూకి పరిగెత్తేసింది. ఆయన అమ్మో అయ్యో దీనికేం దయ్యం పట్టిందా ఏంటి, ఇట్లా వచ్చి మీద పడింది అని చెప్పి దీన్ని ఇంకా మనం సాకద్దు, మన ఇంట్లో పెట్టుకోవద్దు, దీన్ని తరమేయండిరా అన్నాడు అనమాట. ఇంకా ఆ చుట్టుపక్కల లేకుండా దాన్ని తరమేశారు. అప్పుడు అది, అయ్యో ఎంత పని జరిగింది, నేను ఆ ఎద్దు మాటలు వినకపోవడం వల్ల కదా ఇంత జరిగింది, ఎద్దు ముందు నుంచి చెప్తూనే ఉంది, ఒరే మన బరువులు మొయ్యలేరు, ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడని చెప్తూనే ఉంది, నేనే వినలేదు, ఇప్పుడు ఆయన నన్ను అసలు ఆ ఇంటి చుట్టుపక్కలకే రానియద్దని చెప్తున్నాడు, అంటే నాకు నిలువ నీడ లేదన్నమాట. నేను పోయి ఎక్కడ బతకాలో ఏంటో, అయ్యో పెద్దల మాట అందుకే వినాలంటారు, నేను వినలేదే అని చెప్పి అంగలారుస్తూ వెళ్ళిపోయిందనమాట. ఇది గాడిద తెలివి కథ. రేపు ఇంకో మంచి కథతో మీ ముందుకు వస్తాను.
Please like, share and subscribe.